మేము ఇప్పటి వరకు తిరుమల చాలా సార్లు వచ్చాము టెన్ టైమ్స్ టైమ్స్ అలా వచ్చాము మరి అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో మనకి అన్నదానం ఒక విషయం మీద తేడా వచ్చింది లడ్డు విషయం మీద తేడా వచ్చినాయండి అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో మనం లడ్డు తీసుకున్నట్టే కనుక బాగా డ్రై అయిపోయి గట్టిగా ఉండి లడ్డు స్టాక్ మనకి మనం ఇంటికి తీసుకెళ్లిన తర్వాత రెండు మూడు రోజులు స్టాక్ ఉంచుకోలేని లేని పరిస్థితిలో ఉండేది కానీ ఇప్పుడు అది ఆ విధంగా లేదు ఇవాళ నేను వచ్చి దర్శనం చేసుకుని లడ్డు తీసుకుంటే చాలా ఫ్రెష్ గా ఉంది కానీ ఇప్పుడు లడ్డు మీద లడ్డు ప్రసాదం మీద ఆ నెయ్యి మీద కొన్ని చర్చలు జరుగుతున్నాయి మన రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వాల మధ్య దాన్ని అలా జరగడం వల్ల చాలా మంది భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నాయి కల్త విషయాలు మనోభా మనోభావాలు దెబ్బదండి కల్తీ విషయాలు భక్తులు మనోభావాలు దెబ్బదండి ఇప్పుడు ఏమైందండి ఇప్పుడు నేను ఉన్నాను పది లడ్లు తీసుకునేవాడిని ఇవాళ నాలుగు లడ్లు తీసుకుంటున్నాను ఎదుటి పెట్టాలని కూడా అనిపించట్లేదు ఇప్పుడు భయం పోలేదు అంటారా అంటే అదే కదా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది దాని గురించి దృష్టి పెట్టి వాళ్ళు ఇక్కడ ఏమి జరుగుతుంది ఎదువరికి బ్రేక్ దర్శనాలు కూడా ఇచ్చారు విడిగా ఇచ్చేసారు ఇక్కడ బ్రేక్ దర్శనాలు ఇచ్చర విడిగా ఇచ్చేసారు టైం స్లాట్లకి ఎనిమిది గంటలు పన్నెండు గంటలు పెట్టిన సమయాలు ఉన్నాయి కానీ వాళ్ళు నాలుగు గంటలకే టైం స్లాట్ దర్శనాలు అవుతున్నాయి చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టి నిదానంగా గత ప్రభుత్వం చేసిన తప్పులన్నిటినీ సరిదిద్దుకుంటా వస్తున్నారు ఆ సరిద్దుకునే విషయాల్లో ఎక్కి నాలుగు నెలలే అవుతుంది కాబట్టి నాలుగు నెలల్లో ఆయన చాలా కొద్దిగా మంచి పనులు అనేది చేశారు ప్రసాదం విషయంలో కానివ్వండి ఇవాళ అన్నదానం విషయంలో కానివ్వండి రేపు స్వామివారి బ్రహ్మోత్సవాలు ఉన్నాయి ఈ బ్రహ్మోత్సవాలకి ఇప్పుడు నుంచే లైటింగ్ బందోబస్తులు చేయటము సెక్యూరిటీల అడవలు పెంచడము టైమ్ స్లాట్ లో కూడా ఎక్కడ ఏ ఇబ్బందులు లేకుండా దర్శనాలు కల్పించడము అనేక మంది సిబ్బందులు కలిసి చాలా పద్ధతిగా నిర్వహిస్తున్నారు బ్రహ్మోత్సవాల్లో ఎటువంటి భక్తులు ఎటువంటి ఇబ్బంది పడకుండా చేస్తున్నారు సామాన్య భక్తులకే పెద్ద బీఠం వేస్తున్నారు లో మొత్తానికి తిరుమల మార్పు వచ్చిందండి చాలా మార్పు వచ్చింది అన్నప్రసాద్ అన్నప్రసాదం చాలా బాగుంది మొత్తంగా శ్రీవారి లడ్డు కల్తీ విషయం తెలిసినప్పుడు ఎలా బాధపడ్డాను శ్రీవారి లడ్డు కల్తీ విషయం అంటే ఇక కల్తీ సంగతే బయట నూనెలు కల్తీ చేస్తున్నారు ఎందుకంటే శన నూనె కల్తీ చేస్తున్నట్టు జనాలు కల్తీ చేసి పెడితే అది ఒక ఇది కాబట్టి అనుకోవచ్చు దేవుడికి కల్తీ చేసి పెట్టినందు వల్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూలిపోయింది అది ఆయన ఇది ఇంకా తెలుసుకోలేకపోతే వాళ్ళ పక్క మాకేం తెలియదు అంటున్నారు మేమేం చేయలేదు అన్న చూస్తున్నాం మరి చైర్మన్ చైర్మన్లు ఎక్కింది వాళ్ళే బ్రేక్ దండ కల్పించింది వాళ్ళే మన రోజా గారు జోన్ రామచంద్ర రెడ్డి గారు కానివ్వండి ఎన్ని సార్లు దర్శనాలకు వచ్చారు ఎంత మాకేం తెలియదు బాగా ఇప్పుడు తిరుమలలో పట్టించుకునే వాళ్ళు ప్రతి ఒక్కటే పట్టించుకోవాలి మెయిన్ ఏంటిది తిరుమల అంటేనే సామాన్య భతుడికి గుర్తొచ్చేదే వచ్చేదే లడ్డూ ప్రసాదం నేను తిరుమల వెళ్తున్నానంటే ఏం చేయాలి అరే నాకు లడ్డు తీసుకురా అని మా ఫ్రెండ్స్ అంటారు సామాన్య భతుకు గుర్తు వచ్చేదే లడ్డూ ప్రసాదం సరే ఆ లడ్డు ప్రసాదాన్ని పట్టించుకోలేదు అన్నప్పుడు దానికి కావాల్సింది సరుకులు అవన్నీ ఎలా సమకూర్చారు రాష్ట్ర ప్రభుత్వం ఎలా సమకూర్చింది అవన్నీ జనాలకేదో వాళ్ళు కప్పిపుచ్చుకోవడానికి బుటకప్పు మాటలు చెప్తున్నారు కానీ అసలైన విషయాలనే అవి కాదు కల్తీ అనేది జరిగింది దాన్ని ఈ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు దేవుడి వల్ల ఆయన ఇక్కడ అలిపిరిలో యాక్సిడెంట్ అయినా గానీ బతికారు ఆ రోజులో ఆయనకి వెంకటేశ్వర స్వామి మీద ఎంతో ప్రీతికారం దాని గురించి ఆయన దృష్టి పెట్టి తిరుమలలో ప్రతి ఒక్కటే ప్రక్షాళన దిశగా చెడ్డ పనులు లేకోకుండా అన్ని మంచిగా చేయడానికి పరిశుభ్రంగా చేయడానికి ఒక టీం ని అలాట్ చేసి ఆయన దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నిస్తున్నారు